రేపు మా లక్ష్యం రేవంత్ రెడ్డి గారిదైనా ఇక్కడ పార్టీ అయినా దేశంలోనైనా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలనే లక్ష్యం ఉంటుంది. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి ఎందుకు చేయాలి? రాహుల్ గాంధీ మాత్రమే మోడీతో పోరాడగల ధీరుడు అనేది నా నమ్మకం.
అవుతుందా అసలు అది?
డెఫినెట్గా ఎప్పటికైనా నేను నువ్వు దీన్ని రికార్డ్ చేసి పెట్టుకో, హీఈస్ the gem. Revanth Reddy గారు ఓ రోజు ముఖ్యమంత్రి అవుతాడని అంటే ఎవరు నమ్మలే, ఎట్లయితాడు ఎట్లా వస్తుందని చాలా ప్రైవేట్ డిస్కషన్స్లో కూడా ఆ విజనరీ అనేది కనపడుతుంటుంది. ఇప్పుడు కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి కావాలనే కోరిక ఉండే, కాంగ్రెస్లో కలపాలనుకుంటున్నప్పుడు అందరినీ ఒపీనియన్స్ అడిగిండ్రు. అప్పుడు
ఓకే,
ఏంటి వారి మిషన్ అంటే, ఇంత తెలంగాణను తెచ్చుకొని నాలాంటి వాడు కాకుండా మళ్ళీ తెలియనివాడు ముఖ్యమంత్రి ఎట్లయితే నేనైతే మంచిగా ఉంటుంది కదా అన్నట్టుగా ఆయన మాటల్లో ప్రస్ఫుటమవుతుండే. రేవంత్ అన్న మిషన్ కూడా ఎప్పుడు కూడా నేను కావాలనే కసి ఉంటుండే. ఒక సంకల్పం ఉన్న వ్యక్తులు ఎట్లా ఉంటారో చూస్తాం. అట్లా రాహుల్ గాంధీలో ఆ కసి కనబడుతున్నది. ఈ జోడో యాత్ర తర్వాత నేను అంతకుముందు పర్సనల్ కలిసినాము, ఇతరత్ర అంశాల డిస్కషన్ అట్లా ఉండే. బట్ ఇప్పుడు చూస్తున్న రాహుల్ గాంధీలో ఒక కసి ఎట్లా ఉందంటే ఈ దేశం కొరకు తను చేయబోతున్న యజ్ఞం ఏందో నాకు కనబడుతుంది. అప్పుడు మేమందరం కలిసి తనకు తోడుగా ఉండాలి. ప్రత్యేకించి నా స్వార్థం ఏంది, నువ్వే ఏంటా గింత నువ్వు ఇంత పెద్ద పొడింగి వానికి సీట్లే ఇస్తలేరు గిట్లా అంటే, ఇది పక్కన పెడితే రాజ్యాంగం సంక్షోభంలో పడితే, ఇప్పుడు రాజ్యాంగం సంక్షోభంలోనే ఉంది, ఇంకా దానికి ఫిజిల్ అవుట్ చేస్తే రాహుల్ గాంధీ రేపటి వీరుడైతాడు ఈ దేశంలో. అది చేస్తున్నారు వాళ్ళు. ఆ క్రమంలో మేమందరం కలిసి తనకెందుకు రక్షగా ఉండాలంటే రాజ్యాంగ పరిరక్షకుడు అని నేను అనుకోడు. గాంధీ ఫ్యామిలీనే ఇలా రాజ్యాంగాన్ని కాపాడే పనిలో ఉన్నారు. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ రూపంలోనే అది బతుకుతున్నది. వీళ్ళు రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నట్టు నటిస్తున్నారు. రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కుప్పకూలుస్తున్న క్రమంలో నా బాసెస్ ఎవరు? నేను అంబేద్కరిస్ట్నైనా బేసికల్గా నా పెదనాన్న వెనుక పూలే ఉంటాడు. అంటే సామాజిక న్యాయాన్ని ఈ దేశంలో రాజ్యాంగం ద్వారా అమలు పరచాలనుకుంటున్న అంబేద్కర్ కళలను కాపాడేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి addanki dayakar కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు.